ఏమంటున్నాడు?
100 రూపాయలు తగ్గిందన్నాడు.
నువ్వేం చెప్పావు?
లెక్క సరిపెట్టొచ్చాను.
ఇడియట్, మేనర్లెస్ ఇడియట్. ఇందాక రెండు తీసుకున్నావుగా.
నలిగిపోయింది.
Thanks. నీ పేరేంటి?
గులాబీ.
నువ్వు I mean నువ్వు అది
ఏం చేస్తున్నానా? వ్యభిచారం.
ఇంకా
నాకు తెలిసింది ఇదొక్కటే గురు.
ఎప్పటి నుంచి?
అమ్మ దహన సంస్కారాలకి డబ్బులు లేకపోతే వేరే దారి లేక. నన్ను మరీ అంత అసహించుకో గురు.
ఇంతకీ కృష్ణ ఎవరు?
నా బ్రోకరు.
అవును, ఆ 100 నిజంగా నువ్వే తీసావా?
అసలు వాడు నాకు డబ్బులిస్తే కదా.
మరి వాడే ఇచ్చాడను?
అలా అనకపోతే వాడిని బొక్కలో తోసి ఏ కీలు కాకీలు విరిచేస్తాడు ఆ శంకరగాడు.
పోతే పోయాడు, నీకే?
నేను ఇబ్బందుల్లో ఉంటే కాస్త ఎక్కువ డబ్బులు ఇప్పించేది వాడే గురు. వాడికి ఏదైనా జరిగితే నేను కష్టాల్లో పడతాను. అందుకే ఆ శంకర్ గాడితో అలా అబద్ధం చెప్పాను.
అయినా అసలు ఇందులోకి ఎందుకు దిగావు? వేరే పని ఏదైనా చేసుకోలేకపోయావా?
చెప్పాను కదా గురు, తప్పని పరిస్థితుల్లో అలా జరిగింది.
తర్వాతైనా మానేయచ్చుగా.
అమ్మా నాన్నలు పోయాక మామయ్య నాకు మంచి ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకొచ్చి రజియా బేగంకు పరిచయం చేశాడు. అప్పటికే ఆ ఇంట్లో చాలా మంది అమ్మాయిలున్నారు. ఏంటో అనుకున్నాను. ఆ రోజు రాత్రికి కానీ నాకు అర్థం కాలేదు నేను మోసపోయానని. ఆ తర్వాత పారిపోవాలని చాలా ప్రయత్నాలు చేశాను, నా వల్ల కాలేదు. చేసేది లేక ఇలా బొమ్మలా బ్రతుకుతున్నాను. నువ్వు పడిపోయావు గురు, నమ్మేశావు. నిజమే అనుకున్నావు కదూ?
అంటే
అబద్ధం. 3 పెగ్గలయ్యాక ఈ కథ చెప్పానంటే 500 టిప్పు గ్యారంటీ. మందు పడకుండానే నువ్వు పడిపోయావు. ఇక మందు పడ్డవాడు తెగ జాలి పడిపోయి పెద్ద హీరో పోజు కొడుతూ 500 తీసిస్తాడు. ఏంటి గురు ఆలోచిస్తున్నావు? నువ్వెవరికైనా టిప్పిచ్చావా?
నోనో, నాకు అలాంటివి తెలియవు.
తెలీదా? అయితే బయట ఫుడ్ ఎప్పుడు తినలేదా? కాలేజీలో, ఆఫీస్లో?
లేదు.
అయ్యో పాపం, ఒట్టింటి భోజనమేనా? నీ పెళ్ళం అదృష్టవంతురాలు. నీలాంటి మగాణ్ణి మొదటిసారి చూస్తున్నాను. నచ్చావు గురు. అవును గురు, నీ పేరేంటి?
అభిరామ్,
ఏం చేస్తుంటావు?
Software engineer.
సరే సరే, నాకు అర్థం కాదులే. నెలకి ఎంత వస్తుందేంటి?
80,000
80?
వేలు.
నెలకు 80,000? నీ పెళ్ళం కూడా సంపాదిస్తుందా?
కొంచెం మర్యాదగా మాట్లాడు.
మేమింతే గురు, మాకవేమీ తెలియవు. మా వాతావరణం అలాంటిది. మాతో ఎవ్వడూ సరిగ్గా మాట్లాడు. మేమెందుకు మాట్లాడాలి?
సరే, ఎక్కడుంటావు? ఎక్కడుంటావు చెప్పు.
ఖైరతాబాద్ దగ్గర.
మక్త.
ఇంకా
వేరే పని తెలీదు, కనీసం వంట కూడా రాదు. అమ్మే అన్నీ చూసుకునేది. అమ్ముండుంటే వేరే పని చేసుకునేదాన్నేమో, కానీ చంపేశారు.
చంపేశారా?
అవును, అప్పుడు నాకు 14 ఏళ్ళు. అమ్మ పక్కనే పడుకున్నాను. రాత్రి ఎవరో అమ్మను లాక్కెళ్లారు. అదే రాత్రి రైలు పట్టాలపై అమ్మ శవం దొరికింది. ఆ రోజే తెలిసింది అమ్మ కూడా ఇదే లైన్లో ఉందని. అప్పుడమ్మ, అప్పటి నుంచి నేను.
ఎందుకు నవ్వుతావు?
నమ్మేశావు కదూ?
అంటే ఇది కూడా
ఇది కూడా స్టోరీయే. ఇది గాని చెప్పాననుకో 1000 రూపాయలు టిప్పు గ్యారంటీ.
ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
ఎందుకా? నిజాలు చెప్తే కష్టాలు తీరతాయా? ఎవరైనా డబ్బిస్తారా? అయినా మా బతుకుల్లో నిజాలు అబద్ధాలు వేరుగా ఉండవు, అంతా ఒకటే. ఆశ్చర్యంగా ఉందా? నవ్వుతూ బతకడమే నాకు తెలుసు. రేయ్, ఇంత రాత్రాలు బయట తిరగొద్దని చెప్పానా? పైగా వర్షం, నీకేంట్రా అంత అవసరం వచ్చింది?
వర్షం రాకముందు నుంచే తిరుగుతున్నానక్క.
ఎదవ సమాధానాలు బాగానే చెప్తావు.
టీ తీసుకోక్క.
నన్ను అడుగుతావేంద్రా? ఆయన అడుగు.
సార్, టీయా కాఫీయా?
అరే, ఇక్కడ దగ్గరలో ఎవరైనా మెకానిక్ దొరుకుతారా?
ఇప్పుడు ఎవరు దొరుకుతారు సార్? వర్షంలో అందరు కొట్టుకుపోయి ఉంటారు.
అంటే అది కాదు, పోనీ ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా మెకానిక్ షెడ్ కానీ లేదా పక్క సందులో ఎక్కడైనా మెకానిక్ షెడ్ కానీ ఏమైనా ఉన్నాయా? అంటే ఏమి?
ముందు టీ తాగండి సార్, తర్వాత మాట్లాడుకుందాం.
అక్క నీకు కూడా వేడివేడిగా టీ తీసుకో.
ఆగరా తలతొడోని, ఇలా తడిసావనుకో జ్వరంతో కూర్చుని స్కూల్ ఎగ్గొడతావు.
అబ్బా ఏం పర్లేదు అక్క, వదిలే.
రే నోరుతారు, మళ్ళీ ఆ దిక్కుమాలిన గుట్కా తిన్నావు కదా, అవి తింటే నోరు పాడైపోతుందిరా. గవర్నమెంట్ పోస్టర్లు కూడా వేసింది చూడలేదా? సినిమా పోస్టర్లు అయితే బాగా చూస్తావు.
అబ్బా రోజు కూడా తింటే ఏం పర్లేదు లేక.
ఇంకోసారి తిన్నావనుకో వీపు చీరేస్తా, సరేనా?
అబ్బా తినంలే, వదిలే అక్క. సార్ సిగరెట్ కావాలా?
కింగ్స్ ఉన్నాయా?
కారు సూపర్గా ఉంది సార్.
రే మెకానిక్ కావాలరా,
సిటీయే సగం మునిగిపోయింది, ఇంకెవరు దొరుకుతారు సార్?
డబ్బిస్తాను రా, ట్రై చెయ్యి.
మెకానిక్ అడ్వాన్స్ 500, నాకు టీ సిగరెట్లకి మొత్తం 100, మొత్తం కలిపి 600 ఇచ్చేయండి సార్.
ఏరా నాకే టోపీ పెడదాం అనుకుంటున్నావా? ముందు మెకానిక్ని తీసుకురా, అప్పుడు ఇస్తాను. ఇదిగో ముందు ఈ 100 ఉంచు.
అయితే నమ్మకం పెట్టుకోకండి సార్. అక్క రేపు స్కూల్ ఫీజు కట్టాలి, మర్చిపోమాకే.
సరే పొద్దునొచ్చి తీసుకెళ్ళు.
రే మెకానిక్ రా.
బాయ్ అక్క.
ఒరేయ్ జాగ్రత్త.